Anakapalli జిల్లా కసింకోట మండలం తేగాడ గ్రామం వైఎస్ఆర్సీపీ నాయకుడు నీటిపల్లి దివాకర్ ఆధ్వర్యంలో సిద్ధం సభకు తరలివెళ్లిన వైసీపీ శ్రేణులు. ప్రజా సంక్షేమమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ధ్యేయమని, రానున్నది వైసీపీ ప్రభుత్వేనని వైసీపీ యువజన నాయకులు నీటిపల్లి దివాకర్ తెలిపారు. శనివారం సాయంత్రం కసింకోట మండలంలో గొబ్బూరు గ్రామం హైవేలో జరిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు సుమారు 500 మంది ర్యాలీగా బయలుదేరారు. గ్రామంలో యువ నాయకుడు దివాకర్ ఈ సభకు అధిక సంఖ్యలో జన సమీకరణ చేశారు. 3 బస్సులు, 10 ఆటోలలో జనాన్ని తీసుకువెళ్లారు. యువకులు బైక్ ర్యాలీతో సిద్ధం కాగా ఆయన జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. స్వచ్ఛందంగా తరలివచ్చిన పార్టీ శ్రేణులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. యువకుడు, విద్యావంతుడైన ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ను, ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడును అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ర్యాలీలో గ్రామ sarpanch Nitipalli Eswaramma, market committee director Nitipalli Lakshmi, vice president Kantipalli Devudu, Tumapala Tayaru, MPTC Tumapala Raju, అధిక సంఖ్యలో యువకులు, మహిళలు, వృద్ధులు, పార్టీ అభిమానులు ఈ ర్యాలీలో బయలుదేరి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు చేరుకున్నారు.
జై జై జగన్! జై! ఇప్పుడు వాళ్ళ మీద ఆగరా.
ఈరోజు మేమంతా సిద్ధం సభకు మన కసింకోట మండలంలోనే సభా వేదిక పెట్టడం అనేది నిజంగా మన కసింకోట మండలంకి, మన అనకాపల్లి నియోజకవర్గానికి కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం కార్యకర్తలు అందరూ కూడా. అయితే ఈ రోజు మా యొక్క తేగాడ గ్రామంలోనే ఈ రకంగా అయితే కార్యకర్తల ఉత్సాహం, ఒక 3 బస్సులు, ఒక 30 ఆటోలు, 100కి పైగా బైక్లు, ఇంతమంది మహిళలు, యువత, పెద్దోళ్ళ నుండి పిల్లల వరకు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఏ విధంగా బయలుదేరారో మా పత్రికా సోదరులు, ఊర్లో జనాలు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఒక తేగాడ గ్రామంలోనే ఎలా ఉంటే కసింకోట మండలం అనకాపల్లి నియోజకవర్గంలోనే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బలం ఏ విధంగా ఉన్నదనేది మీరు అందరూ కళ్ళారా చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఇది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని మళ్ళీ గత కొద్ది రోజుల్లోనే చాలా తక్కువ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా గెలవడం ఖాయం. భరత్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే. అదే విధంగా ఏ రకంగా అయితే సంక్షేమాలు జరుగుతున్నాయో మళ్ళీ ప్రజలందరూ కూడా అదే రకంగా సంక్షేమాలు తీసుకుంటారు. ఎటువంటి నాయకులు, ఎటువంటి వ్యవస్థ కూడా ఎవరికి కూడా అన్యాయం లేకుండా ఇదే రకంగా సంతోషంగా ఉంటారు. మాలాంటి అందరం కూడా ఎవరు నాయకులు హ్యాపీగా ఉన్నాం, మాకు తలనొప్పి లేదు. ఈ రోజు ఈ జనాదరణ చూస్తుంటే జగనన్న పాలన ఎంత రకంగా మంచి చేశారో మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ రోజు గలాసన్ ఒకడు, పువ్వు ఒకడు, ఇంకొకడు ఒకడు, ఇంకొకడు వస్తా ఉంటాడు. కానీ జనాలు క్లారిటీతో ఉన్నారు. ఎంతమంది వచ్చినప్పటికీ కూడా జగనన్నను గెలిపించుకోవడానికి మాకు ఎటువంటి భయం లేదు. కరెక్ట్ గా ఇంకో 4 రోజులు తిరిగేసరికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా గెలుస్తారు.